మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటారు. సుబ్రహ్మణ్య షష్ఠిని Skanda Shashti సందర్భంగా ఉదయం ఐదు గంటల నుండి స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. Subrahmanya Swamy ఆరాధన వల్ల వివాహ, సంతాన సమస్యలకు పరిష్కారం అవుతాయని ఆలయ పూజారి శరత్ చంద్ర తెలిపారు. అదేవిధంగా ఆర్థిక సమస్యల నుండి విముక్తి కలుగుతుందని అన్నారు.
నిధులకు అధిపతి అయిన కుబేరుడు ఇలా నిలబడ్డాడు. నువ్వు ఎప్పుడు కుబేరా
మీద పోయండి సార్.
అనలేదు.
ఆ,
ఆయనే ఎప్పుడు ఏమైనా అడుగుతావేమోనని ఇలా నిలబడ్డా ఆయన కోరిక తీరలేదు.
కోవాలి.
ప్రెస్.
జననీల గోత్రోద్భవస్య లక్ష్మీకాంత నామధేయస్య గోపిచంద్ నామధేయస్య సుహాసిని నామధేయస్య అనిల్ నామధేయస్య సకుటుంబస్య ధర్మపత్ని సమేత.
తిరిగేద్దాం.
ఆగాలి అయ్యప్ప స్వాములు.
ఇస్తాను స్వామి, వస్తాను స్వామి, వస్తాను.
దేవుడు వస్తాడా?
నా పేరు శరత్ శర్మ. నేను హరిహర దేవస్థానంలో అర్చకునిగా పనిచేస్తున్నా. ఈరోజు Subrahmanya Shashti సందర్భంగా ఇక్కడ అభిషేక. నా పేరు శరత్ శర్మ. నేను హరిహర దేవస్థానంలో అర్చకునిగా పనిచేస్తున్నా. ఈరోజు Subrahmanya Shashti సందర్భంగా ఇక్కడ అభిషేక కార్యక్రమాలు మరియు సాయంకాలం వల్లి కళ్యాణం, వల్లి సుబ్రహ్మణ్య కళ్యాణం ఉంటుంది. ఈ కార్యక్రమంలో భక్తులు అత్యంత ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కాబట్టి వాళ్ళందరికీ ఆ భగవంతుని ఆయురారోగ్య ఆశీర్వాదాలు ఉండి వారి కుటుంబాలకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలపాలని దీవిస్తూ స్వామి.